నమస్కారం అండి నమస్కారం సుప్రభాతం ఇప్పుడంటే కాస్త తగ్గిందని చెప్తానండి కానీ కొన్నేళ్ల క్రితం ఉదయం లేవడం స్టార్టింగ్ అసలు సుప్రభాతంతోనే మనం ఏ ప్రాంతంలో ఉన్నా మనం గాని తిరుమలలో ఉన్నావా అనే భావన కలుగుతుంది ఒక్కసారి కళ్ళు కొంచెం నిద్ర మగత నిద్రలో వింటే గనక అలాంటి సుప్రభాతాన్ని ఇంకా స్వామిని ఆ రూపాన్ని అలా కళ్ళకు కట్టినట్టుగా మనకు చూపించేటువంటి సుప్రభాతం ఎప్పుడు ప్రారంభమైంది ఎవరు రచించారు అలాగే ఎప్పుడు స్వామి ముంద వినిపించారు ఉదయం సుప్రభాత సేవతో స్వామిని మనకి దర్శనం మొదలవుతుంది కదా సో ఆ తలుపులు తీసి సో ఆ అప్పుడు ఒక ప్రబంధ పట్టణం సాగుతూ ఉంటుంది వెళ్ళిన రోజుల్లో అప్పటికి వెళ్ళి వెళ్ళినప్పుడు ఆ రోజు దర్శనం రోజు అప్పుడు ఎందుకో వరవరమని అమ్ముని ఆచార్యుల వారికి అనిపిస్తుంది అయ్యో స్వామికి ఏదైనా మేల్కొల్పు ఇంత పురుషోత్తముడు ఈ సృష్టి మొత్తానికి కారకపోతుడైనా ఈ మేల్కొల్పే ఏదైనా ఒక సుప్రభాతం ఆ స్వామిని మేల్కొల్చు అంటే యోగ నిద్ర నుంచి ఆయన నిద్రపాటమ స్వామి నిద్రపాఠం అనేది మన మన ఇది కానీ మన భావం ఇది సో ఆ యోగ నిద్ర నుంచి మళ్ళీ మేల్కొంటారంటారు సో అప్పుడు ఏదన్నా ఉంటే బాగుంటుంది అని అనుగ్రహించుకుని శిష్యులు వంక చూస్తారు ఒక్కసారి ఎవరైనా సుప్రభాతం అంటే స్వామిని మేలు కలిపేలాగా ఏదైనా పాడమని చెప్పి అప్పుడు అందరూ ఆలోచిస్తుంటే వెంటనే మన అన్న ఏంటంటే వెంటనే కౌసల్య సుప్రజ రామ అంటూ ఎత్తుకుంటాడు అప్పటికప్పుడు సో అప్పటికప్పుడే సుప్రభాతం మంగళా శాసనం ప్రపత్తి మూడు అన్ని నోట్ల నుంచి ఆసుగాలు వచ్చేసిస్తాయి అన్నమాట సో వెంటనే ఆ రోజు ఆ స్వామివారి దగ్గర నుంచి కూలమాల నుంచి ఒక నాలుగు పూలు వచ్చి ఆయన మీద పడ్డాయని చెప్తారు స్వామి కూడా చాలా సంతోషించారు అని సో అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఆ సుప్రభాతమే పటింపబడుతూ వస్తోంది ఆలయంలో నిత్యం ఇన్నేళ్ల నుంచి కూడా స్వామివారిని మొట్టమొదటి మేలుపోకలుపునప్పుడు అసలు మొట్టమొదటి ఆలయం తలుపులు తీయగానే ఈనాటికి కూడా స్వామి ఏం చేస్తారంటే ఆ రోజు కాలంలో కలియుగంలో మొట్టమొదటగా ఆయన దర్శనమిచ్చిన దర్శనమిచ్చింది ఆ ఒక యాదవ బాలుడికి అనమాట అందుకని ఆయన ఆ రోజు స్వామి అతనికి ఒక అనుగ్రహం చేస్తారు ఎప్పుడు కలియుగాంతం వరకు కూడా మొట్టమొదటి ప్రథమ దర్శనం నీ వంశం వారికే ఇస్తానని అందుకని ఈనాటికి కూడా ఉదయం ఆలయం తలుపులు తీయగానే తలుపులు తీయగానే మొట్టమొదటి వెళ్ళి ఆ యాదవ వంశంలో ఉన్న వాళ్ళు ఇప్పటి వాళ్ళు వా వంశం వాళ్ళే ఆ వంశీకులే లోపలికి కాగడా తీసుకుని లోపలికి వెళ్ళి తలుపులు తీసేసి మొట్టమొదటి వారే దర్శనం చేసుకుని వస్తారు ఆ తర్వాత అర్చకులు ఆలయ అధికారులు వీళ్ళంతరూ వెళ్తారు అండ్ ఇంకా విచిత్రం ఏంటంటే తలుపు మనం మూసివేస్తాం గత రాత్రడు ఆ వేసినప్పుడు కూడా వీళ్ళ దగ్గర ఒక విచిత్రమైన కుంచె కోల అని ఉంటుంది దాంతో ఏంటంటే ఈ తలుపుకి ఒక చిన్న రంధ్రం ఉంటుంది ఈ రంధ్రంలోంచి ప్రెస్ చేసి వాళ్ళు లోపల గడిని బయట నుంచే వేస్తారు ఆ వాళ్ళ దగ్గర తరతరాలుగా వస్తుంది అసలు ఇప్పటికీ అలాగే ఇప్పటికీ అలాగే అసలు తిరుమల ఆలయంలో తిరుమల ఆలయంలో తల్లి ఎన్ని రకాల సంప్రదాయాలు ఎన్ని రకాల విశేషాలు ఉన్నాయో అనమాట ఇప్పటికీ ఇప్పటికీ కూడా ఆ కుంచుకోళ అని చెప్పి దాని ఆ ఆ చిన్న హోల్ నుంచి లోపలకి బయట నుంచి లోపలికి పడుతుంది సో ఇతను కూడా వెళ్ళి ఈ కుంచుకోలే తీసుకుని దాన్ని తీస్తారు లోపల గడిని తీయటం బయట నుంచి తీసి తలుపులు తీసుకుని ఫస్ట్ ఈ యాదవ్ భక్తుడే ఈ యాదవ్ తరంలో వాళ్ళ తరాల్లో వస్తున్న ప్రస్తుతం ఉన్న వాళ్ళల్లో వాళ్ళ కుటుంబాల్లో ఎవరో ఒకరు వెళ్ళొచ్చు ఆ రోజు సో ఎంత అదృష్టం ఆ కుటుంబాలకు కదా ఇప్పటికి కూడా మొట్టమొదటి ప్రధాన దర్శనం నీకే అనుగ్రహిస్తాను అన్నాడు ఆ ఆ వంశం వాళ్ళకే అనమాట సో వారు వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు అర్చకులు వెళ్తారు ఆ తర్వాత ఆలయ అధికారులు అంటారు వాళ్ళు హారతిస్తారు సర్కారు హారతి అంటారు ఇట్లా వీళ్ళందరూ వెళ్ళటం అవుతుంది అండ్ మొట్టమొదట స్వామి తలుపులు తీయగానే ఫస్ట్ సారి ఆయన ఇచ్చే దర్శనాన్ని వాళ్ళు అక్కడ విశ్వరూప దర్శనం అని అంటారు ఆలయ సంప్రదాయంలో విశ్వరూప దర్శనం అంటే మొట్టమొదటి ఆలయం తలుపులు తీయగానే మొట్టమొదటి స్వామి కనపట్టం అనమాట మళ్ళీ రాత్రి నిధి నుంచి మేల్కొన్న తర్వాత ఆయనకి రాత్రి పావళింపు చే ఆయనకంతా కూడా ఒక బయట పట్టు మంచం అన్ని వేస్తారు ఆయనకి ఆ దాని మీద శ్రీనివాస శ్రీనివాసమూర్తిని అక్కడ పెడతారు రాత్రి ఆ పాళం సేవ అయినవన్నీ అవన్నీ కూడా మళ్ళీ బయట తీసుకొస్తారు తీసుకొచ్చి ఎప్పుడైతే ఇతను ఆలయం లోపల తలుపులు తీయటం మొదలు పెడతాడో ఆ స్వామికి ఎదురకుండా నుంచి ఈ అర్చక స్వాములు కౌశల్యా సుప్రజారామంటూ మొదలు పెడతారు ఈ లోపల ఇవన్నీ జరుగుతుంటే వైభవంగా సుప్రభాతం ఉంటుంది ఈ సుప్రభాతం తిరుమల కొండలంతా కూడా ప్రతిబింబిస్తూ ఉంటుంది అనమాట ఆ సుప్రభాతంతోనే అసలు ఆయన మేల్కొంటాడు జగత్ అంతా మేల్కొంటుంది అని అంటాం అండ్ దాంట్లో అసలు ఎంతో వైబ్రేషన్ ఎంతో ఉంటుంది అనమాట దాని ఏ సమయానికి ఉదయం మూడు గంటలు బ్రహ్మముహూర్తం ఉంటారు తెల్లారా మూడు గంటలకి రోజు సుప్రభాతం అవుతుందమ్మా ఆ సమయంలో అనమాట ఇది మన వాళ్ళకి చాలా అసలు ఒక యాభై సంవత్సరాల క్రితం మీరు అన్నట్టు ఎంతో మంది ఇళ్లలో అప్పుడు తరం వాళ్ళు అసలు ఉదయం సుప్రభాతం చదివితే గానీ ఒక కాపీ కూడా తాగేవారు కాదు అంతే వినటం అయినా వినటం చదవటం అసలు కొంతమంది ఇళ్లలో గట్టిగా మాట్లాడుతూ చదివేసేవాడు ఇళ్ళతో ఇప్పుడు తోటి వాళ్ళు తోతుంటే వాళ్ళు పనులు చేసుకుంటూ చదివేసుకుంటూ ఉండేవాళ్ళు అంత మన అసలు స్వామివారు అనగానే సుప్రభాతం అది స్వామివారి నామం ఈ రెండు వెంటనే గుర్తొచ్చేస్తాయి మనకి ముందు అంత అక్కడతో ఆ సుప్రభాతం దాసిన ఆ ప్రతివాద భయంకరాన్ని చర్చార్థుడయ్యాడు అండ్ మన అందరం కూడా ఎంతో ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రలు చాలా మందికి తెలియదు అసలు ఎప్పుడంటే చదివేసుకుంటాం కానీ చాలా అమూల్యమైన విషయం ఇది స్వామివారి గురించి ఒక్క ఒక్క ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ఒక్క ధనుర్మాసంలో మాత్రం ఇప్పుడు ధనుర్మాసంలో మాత్రం ఏం చేస్తారంటే సుప్రభాతం బదులుగా అక్కడ ఆలయంలో తిరుప్పావే చదువుతారు ఈ నెల రోజులు తిరుప్పావే పఠనం జరుగుతుంది ఆ పెసరాలు ఈ నెల రోజులు ఇప్పుడు ప్రస్తుతం ధనుమాసంలో ఉన్నాయి కదా ఈ ధనుర్మాసంలో మాత్రం మిగతా అన్ని రోజుల్లోనూ రోజు స్వామివారికి సుప్రభాతమే అనమాట అర్చకులు కూడా ఎంత అదృష్టవంతులు ప్రతిరోజు స్వామికి స్వామి ఎదుర్కొండ నుంచి సుప్రభాతం స్వామి చదువుతున్నారంటే ఆయన మేలుకొలపటం అంటే వారి ఎంతటి అదృష్టవంతులు చేసుకున్నారు క్షణం ఆయన అది అవి ఏంటంటే ఇందాక తాకే అవుతున్నారు యాక్చువల్ గా లోపల సేవలు మనం మొదటి గడపని కులశేఖర పడి అంటారు వాడి ఎవ్వరికైనా కూడా అంటే చాలా మంది తెలియని విషయం అందరూ అనుకుంటారు ఈ ఏమిటి ఈ ప్రెసిడెంట్లు కానీ ప్రైమ్ మినిస్టర్లు కానీ మనంతా లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుంటాను అసలు ఆ గడప దాటి లోపలికి ఎవ్వరు వెళ్లట్లేదు ఆ గడప దాటి లోపలికి వెళ్ళడానికి ఒక్క నాలుగు కుటుంబాల వాళ్ళకే తరతరాలుగా వస్తున్న ఆ కుటుంబాలకు మాత్రమే అధికారం ఉంది ఇంకెవ్వరూ ఆ ఆ గడప దాటి లోపలికి వెళ్ళి మనం బయట చూస్తున్న సేవల్లో పాల్గొనే ఎంతో మంది అర్చకులు అంటే ఏంటి మనం ఒక్కసారి కళ్యాణంలో ఉంజల సేవల్లో పాల్గొనే వాళ్ళని చాలా మంది చూస్తాం కదా ఈ అర్చకులు వీళ్ళందరూ కూడా బిళ్ళలో కూడా చాలా మంది బయట సేవల్లో ఉండేవారే గాని లోపల స్వామి లోపలికి వెళ్ళి ఇప్పుడు సుప్రభాత సేవ తర్వాత తోమాల అర్చన ఈ సేవలు అన్నీ జరుగుతాయి కదా మనకి రోజు ఉదయం ఉంటాయి కదా అలాగే శుక్రవారం అభిషేకం జరగడం అప్పుడు ఆలయం లోపలికి వెళ్తాం కదా అర్తారు కదా అర్చకులు ఈ అర్చకులు లోపలికి వెళ్లే వారు మాత్రం ఈ నాలుగు కుటుంబాల వారికి తరతరాలుగా స్వామి అనుగ్రహించింది ఆ కుటుంబాల వారిని వారిలో ప్రస్తుత తరంలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళు రోస్ట్ డ్యూటీస్ లా వేస్తారు మార్నింగ్ వీళ్ళ తర్వాత వెళ్ళి ఇట్లా ఈ తరాల్లో ఇప్పుడు ఉన్న పిల్లలు ఈ ఆచార్యులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం లోపలికి వెళ్ళి స్వామికి అంటే ఏంటి అన్ని సపథలు చేయడానికి స్వామికి వీళ్ళకి మాత్రమే అధికారం ఉంది చాలా మంది అనుకున్నారు ఏంటంటే బయట మనకు కనపడే వాళ్ళందరూ అని ఆర్ఏసీ మినిస్టర్లు వెళ్తారు లోపలికి అని ఎవ్వరు ఆ కులసేపరు దాటి అడుగు లోపల పెట్టాలి యువతల నుంచే దర్శనం చేసుకోవడం చెప్తే లోపలికెళ్ళి సాక్షాత్తు మూలమూర్తిని కాకి అధికారం అనేది ఆ నాలుగు కుటుంబాల అర్చకులకి ఎంతో అదృష్టవంతులు సో వారిలో కొంతమంది ఏం చెప్తారంటే వాళ్ళు ఇలా తోమాల సేవప్పుడు పూలని తీసి మళ్ళీ మారుస్తూ ఉంటారు కదా అలా అప్పుడు కానీ అభిషేకం అప్పుడు కానీ పొరపాటున స్వామి రూపం కనుక వీరి చేతికి తగిలితే శిలలాగా కనిపి అనిపించదు మాకు చాలా మెత్తగా ఉంటుంది అనిపిస్తుంది అనిపి అని చెప్తారు మెత్తగా మాన మనిషి మానవుని తాగుతున్నట్టే ఉంటుంది ఆ ఆయన అలాగే అసలు చేతుల మీద ఆ నరాలు కూడా మనకి అలా కనిపిస్తుంటాయట నేను ఇందాక నేను ఇంతకుముందు వాటిలో మనం చెప్పుకున్నామే ఆయన ఏంటంటే ఇప్పుడు కాలం అంతా పాప బిష్టమైపోయి ప్రజలందరూ ధర్మం లేకుండా ఉన్నారు కాబట్టి మనకి శిలామూర్తిగా భ్రమింపజేస్తున్నాడు కానీ సాక్షాత్ స్వామి వాళ్ళ నుంచుని ఉంటారు అంతే నారాయణమూర్తే నుంచుని ఉంటారు అందుకని ఇన్ని రకాలుగా ఇంతమందిని ఇంత అనుగ్రహం ఇస్తున్నారు ఇంకా విశేషం శుక్రవారం అప్పుడు అభిషేకం చేస్తారు కదా శుక్రవారం అభిషేకం సమయంలో స్వామి వారికి ఉన్న ఆభరణాలన్నీ చదిగిస్తారు ఒక్క శంఖం చక్రం మాత్రం ఏటువంటి పరిస్థితుల్లోనూ సడలించరు వాళ్ళు సడలించడం అంటాం సడలించారు ఎప్పుడు ఉంటాయి శంఖ చక్రాలు మాత్రం ఎప్పుడు ఉంటాయి ఎప్పుడు ఉంటాయి అనమాట ఈ విగ్రహాలన్నీ తీసి ధోతి కట్టి అభిషేకం చేస్తారు రూప నిజ్రోపదర్శనం మనకి జరుగుతుంది ఆ రోజు సో స్వామి ఏంటంటే తొమ్మిది అడుగులు ఎత్తుంటారు అందుకని అభిషేకం చేయించే అర్చక పురుషులు కూడా ఒక స్టూల్ వేసుకుని అర్చం చేస్తారు అప్పుడుట గోరువెచ్చటి నీటితో చేస్తారు సో అప్పుడు స్వామికి వాడు చెప్తారు నుదుటి మీద ఆ పడుతుంది నుదుటి మీద చెవటపడుతుంది చాలా అవును అండ్ స్వామివారి ఇప్పుడు ఈ అభిషేక తీర్థం అంతా కూడా తల్లి దానికి ఎన్నో సుగంధ ద్రవ్యాలతో వాడతారు ఆకాశ గంగ నుంచి తీర్థం తీసుకొస్త తీసుకొస్తారు ప్రతిరోజు కూడా తీసుకొచ్చి దాంట్లో ఈ సుగంధ ద్రవ్యాలన్నీ కలిపి దాంతో స్వామివారికి అభిషేకం చేస్తారు ఆ అభిషేక తీర్థం స్వామి చేతుల మీద కారుతూ ఉంటుంది అవన్నీ పట్టిని అవి బాటిల్స్ లో వీళ్ళు మనకి అభిషేక తీర్థంగా ఇస్తారు అలాగే అభిషేకానికి ముందు రోజు గురువారం రోజు ఏం చేస్తారంటే స్వామివారి నామాన్ని సన్నగా చేస్తారు సన్నగా చేసి ఆభరణాలన్నీ తగ్గిస్తారు అందుకని మనం ఎప్పుడైనా మామూలు మనం అందరం దర్శనం వీళ్ళంతా భక్తులంతా కూడా మనం గురువారం రోజు కనుక దర్శనానికి వెళితే స్వామి సన్నటి నామంతో చాలా కళ్ళు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి నేత్ర దర్శనం కూడా జరుగుతుంది అండ్ నిజ రూపం ఆల్మోస్ట్ చాలా మటుకు మనకి కనిపిస్తుంది ఇంత తగ్గుతుంది అనమాట చాలా యాభై నాలుగు తగ్గించి ఇంకా స్వామి ఏంటంటే శుక్రవారం అభిషేకానికి సంసిద్ధమై ఉంటాడు అనమాట ఉదయం సో బుద్ధం ఏం చేస్తారు ఇంకా అభిషేకం చేసే ముందు స్వామివారికి చెప్పాను కదా అన్ని అంత ముందు రోజే తీసి సిద్ధమై ఉంటారు ఇంకా స్వామి అప్పుడు అప్పుడు నామాన్ని సడలిస్తారు అంటే మనం సాంప్రదాయంలో తీయటం అనుకోకూడదు కాబట్టి భగవంతుడిది సడలించటం ఆ సడలించినప్పుడు ఆ స్వామివారి నామం ఆ పచ్చకర్పూరం అమ్మ పచ్చకర్పూరంతో పెడతారు స్వామికి నామం అన్నమాట అది ఆ అభిషేకం ముందు తొలగించేటప్పుడు అదేమవుతుంది సడలించినప్పుడు అదంతా స్వామివారి పాదాల మీద పడుతుంది దాన్ని చిన్న చిన్న ప్యాకెట్స్ లో తీసి కరెక్ట్ చేసి దాన్ని అక్కడ ఆలయ సంప్రదాయాల్లో శ్రీపాద రేణువు అంటారు ఆయన పాదాల మీద ఆయన పాదాల మీద పడింది అనమాట అది మన వాళ్ళకి నీళ్ళు నీటిలో తీసుకుని ప్రసాదంగా తీర్థంగా తీసుకోవచ్చు దాన్ని